అంగన్వాడీలు కావాలని చెప్పి 4000 సెంటర్లను ఆ కంపెనీకి ఇచ్చేసేదానికి ఈరోజు ముమ్మరంగా ప్రయత్నం చేసి ఇచ్చేశాడు. మిగతా కూడా దాని లిస్టులో పెట్టడం అనేది జరిగింది. మరి ఈరోజు ఏం చెప్పని చెప్పి మనం అడగాలి. అంతేకాదు ఈరోజు 2004 కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి హెచ్చరిక చేయాలి మనం. అంతేకాదు మహిళలంటే ఈరోజు దేశం ప్రభుత్వంలో ఎందుకు జరుగుతుందంటే ఇవన్నీ మనం చేస్తే వాళ్ళేం చేస్తారు కూర్చొని అక్కడ ఏదో చెప్తారు చంద్రబాబు నాయుడు గారు, ఏమంటారు? మా
ఈరోజు ఈ దీక్షలు రెండవ రోజుకు వచ్చాయి. అయితే ఈ అంగన్వాడీ ఉద్యోగుల పోరాట ఫలితంగా మంత్రివర్గ ఉపసంఘం ఆగస్టు 6వ తేదీన టీచర్లకు 7,100, ఆయాలకు 4,600, మినీలకు 4,600 పెంచుతున్నట్లు, అదే పెంచిన వేతనాన్ని సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ప్రకటన చేసి ఇప్పటికి 3 నెలలు గడుస్తున్నా సరే ఎటువంటి జీవన్ దానికి సంబంధించిన జీవోను మాత్రం ఇప్పటికొచ్చి విడుదల చేయలేదు. పెంచిన వేతనాలు జీవోను విడుదల చేయకపోగా ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్న వేతనాలు కూడా 4 నెలల నుంచి ఇవ్వలేదు. అలాగే బిల్స్ విషయానికి వస్తే ఇంటద్దెలు, కట్టెల బిల్లులు, కూరగాయల బిల్లులు, టీఏడిఎల్ కూడా 7-8 నెలల నుంచి ఇవ్వలేదు. ఇక ఏజెన్సీకి వస్తే సంవత్సరాల తడబడి బకాయిలు చెల్లించలేదు. ఈ మాత ఇప్పుడు పెరుగుతున్న ధరలు నిత్యావసర మా ఈ పోరాటం కేవలం అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలపైనే కాకుండా ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల రేట్లు పెరిగిన సందర్భంలో ప్రతి గ్రామాల్లోని అంగన్వాడీల ద్వారా లబ్ధి పొందుతున్న గర్భిణీ స్త్రీలు, బాలింతలు, 0 నుంచి 6 సంవత్సరాల పిల్లలు అంగన్వాడీ సెంటర్లకు వచ్చి భోజనాలు చేస్తున్నారు. వాళ్ళకి ఆ భోజనానికి సరిపడా సరుకులు కూడా అంగన్వాడీ కేంద్రాలకు సక్రమంగా పంపిణీ చేయటం లేదు. ఈ ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి అనేసి రాజధాని చుట్టూ కేంద్రీకరించడమే తప్ప ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు మాత్రం అసలు పట్టించుకోవటం లేదు. వేల వేల ఇప్పుడు పారిశ్రామికవేత్తలకు వేల వేల కోట్లు సబ్సిడీలు ఇవ్వడానికైతే మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి. కానీ నిరంతరం శ్రమించి గ్రామాల్లో పనిచేస్తున్న అంగన్వాడీలకు మాత్రం వేతనాలు ఇవ్వడానికి మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. మాకు ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి మా ఈ సమస్యల్ని, అలాగే పెరిగిన వేతనాలు జీవోను, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్న వేతనాలను వెంటనే విడుదల చేయకపోతే ఈ రాబోయే కాలంలో ఇంకా మా పోరాటాన్ని మరింత ఉద్రిక్తం చేసి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా మా అంగన్వాడీలు చెప్తామని తెలియజేస్తున్నాను.